అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకుంటారో నాకైతే తెలియదు. ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్మతారా ఆయన్ని అనే నమ్మకం ఆయనకి ఏమన్నా ఉందేమో. తల కింద పెట్టి తపస్సు చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని ఈ జన్మలో నమ్మరు. ఇంకా పదేళ్ళు కానివ్వండి, ఇరవై ఏళ్ళు కానివ్వండి, ఆయన గత ఐదు సంవత్సరాలు చేసినటువంటి పరిపాలన ప్రజలకు ప్రమాణంగా తెలుసు. ఇంకా గుర్తుపెట్టుకో ఉన్నారు. ఈ రోజుకు కూడా జగన్మోహన్ రెడ్డి గురించి ఎవరిని మాట్లాడినా, ఎవరి దగ్గర చర్చ పెట్టినా కానీ ఇంకా జగన్మోహన్ రెడ్డి బయట ఎందుకున్నాడు, ఆయన ఎప్పుడో లోపల వేయాలి కదా, చంద్రబాబు నాయుడు గారికి చేత కదా అంటే ఎక్కడికైనా సరే ఏ మారుమూల పల్లెటూరికి వెళ్ళి ఎవరితో చర్చించినా జగన్మోహన్ రెడ్డి వచ్చే సంగతి పక్కన పెట్టండి, అసలు ముందు ఆయన ఎందుకు జైల్లో వేయలేదు, ఆయన ఎందుకు ఇలా తిరుగుతున్నాడని ప్రశ్నిస్తున్నారు సామాన్య ప్రజలు. నిన్న రాప్తాడుకు వచ్చాడు. ఆయన కార్యకర్తని ఎవరో చంపేస్తే దాన్ని ఎత్తి తెలుగుదేశం పార్టీ మీద ఇంకా నానా యాగీ చేయడానికి వచ్చాడు అక్కడికి. ఇది అన్యాయం, అక్రమం, మీ అంతు చూస్తా, పోలీసులు బట్టలు ఇప్పతా, చంద్రబాబు నాయుడు గారి గురించి ఇంకా ఇష్టం వచ్చినట్టు. అవి కూడా ఏంటంటే హృదయంలో నుంచి వచ్చిన మాటలు కాదు అవి. ఆయనకు అక్కడ శవం కనిపిస్తే ఆయనకి సంబరం, దానికోసంగా కూడా ఒక స్క్రిప్ట్ రాసుకొని ఈయన ఎక్కడికి పోయినా అదే మాటలు, మీ బట్టలు ఇప్పతా, మీ లుంగీలు ఎత్తతా, ఇదే మాట. దానికి కూడా స్క్రిప్ట్ రాసుకొని వచ్చి మాట్లాడటం మొదలుపెట్టాడు. సరే, అయిపోయింది అంతవరకు. ఎమ్మటే YSRCP అఫీషియల్ నుంచి వాళ్ళ ఎక్స్లో నాలుగైదు పోస్టులు వేసేసారు. మాకు భద్రత లేదు, పోలీసులు భద్రత కల్పించలేకపోయారు, జగన్మోహన్ రెడ్డి గారి హెలికాప్టర్ని ధ్వంసం చేశారని. నేను నిజంగా ఇమీడియట్గా టీవీ ఛానల్స్ అన్నీ ఆన్ చేసిన, ఏంటి ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది, ఆయన హెలికాప్టర్ని ఎందుకు ధ్వంసం చేయబోయారా అని. సరే, ఏదో అద్దం గీకినట్టున్నారు, ఏదో చేసినట్టున్నారు. నేను రాప్తాడులో నాకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి డైరెక్ట్గా ఫోన్ చేసిన. వాళ్ళు న్యూట్రల్ పీపుల్, వాళ్ళు ఏం పార్టీలకు సంబంధం లేదు. అసలు ఏం జరిగిందో అక్కడ కొంచెం కనుక్కొని చెప్పండి అంటే, ఈ మధ్యకాలంలో ఏం జరుగుతుంది అంటే ఈ న్యూస్ ఛానల్స్ కూడా వన్ సైడ్ అయ్యి మాట్లాడుతున్నారు. అందుకనే మనం కనుక్కోవాల్సి వస్తుంది పర్సనల్గా అక్కడికి ఫోన్ చేసి అసలు ఏం జరిగింది, పాపం జగన్మోహన్ రెడ్డి మీద ఏమన్నా దాడి చేయడానికి వచ్చారా అక్కడ, ఒకవేళ ఆయన రాకపోయేటప్పటికి ఆ హెలికాప్టర్ మీద ఏమన్నా దాడి చేశారంటే అదేం కాదు, జన సమీకరణ జరిగిందంట. ఐదు వందల రూపాయల డబ్బులు, క్వార్టర్ బాటిలు, ఏదో ఒక పులిహోర ప్యాకెటో లేకపోతే వెజిటబుల్ బిర్యానీయో బిర్యానీయో ఇంకా వాటర్ బాటిల్, వాటర్ ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు అవన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఆయన వచ్చే టైం మధ్యాహ్నం అవుతుంది కాబట్టి. ఇక్కడ ఏం జరిగింది, కొంతమందికి ఏమో ఐదు వందలు ఇచ్చేశారు, కొంతమందికి ఇలా.
ఈ కొంత అంటే జనాలు వెళ్ళిపోతారేమో, మినిమం కనీసం ఒక ఐదు వందల మంది అన్నా ఆయన చుట్టూ ఉండి అరస్తా ఉండాలి కదా అని చెప్పి కొంత అలగా జనాన్ని అక్కడ పెట్టారు. వీళ్ళకి డబ్బులు ఇలా ఆయన ఎప్పుడైతే బయలుదేరే సమయం స్టార్ట్ అయిందో వీళ్ళు ఒక్కసారిగా మా డబ్బులు మా డబ్బులు అని పడిపోయారు. వీళ్ళు వెళ్ళిపోతారేమో అని చెప్పి ఆ కాన్వాయ్ అది హెలికా హెలీప్యాడ్ దాకా ఈ జనాలను నడిపించడం కోసంగా ఈ లోకల్ నాయకత్వం ఏం చేసినారంటే, అదిగో హెలీప్యాడ్ దగ్గర డబ్బులు ఇస్తారు మీరు రాండి అందరూ అని చెప్పేటప్పటికి వీళ్ళందరూ ఒక్కసారిగా హెలీప్యాడ్ దగ్గరికి వెళ్ళారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం రోడ్డు మార్గంగా వెళ్ళేదానికి ఆల్రెడీ షెడ్యూల్ చేసుకున్నాడు. అక్కడికి వచ్చేదానికే హెలికాప్టర్, పోయేటప్పుడు మాత్రం రోడ్డు మార్గంగా వెళ్ళిపోయేదానికి. అక్కడ ఉండే లోకల్ లీడర్షిప్ ఈ కూలీలను ఎవరినైతే మాట్లాడుకున్నారో ఆ కూలీలకి డబ్బులు ఇవ్వాల, అన్న పోయేదాకా అక్కడ ఉండాలి కదా జనాలు. దానికోసం ఏం చేశారంటే అది అక్కడ ఇస్తున్నారు డబ్బులు, ఇక్కడ ఇస్తున్నారు డబ్బులు, అక్కడ ఇస్తున్నారు డబ్బులు అని చెప్పి వాళ్ళని నిలబెట్టారు. లాస్ట్కి ఆ హెలీప్యాడ్ దగ్గర ఉండే డబ్బులు అనేటప్పటికి వీళ్ళు ఒక్కసారిగా అక్కడ పోయారు. అక్కడేదో లోపల ఒక బ్యాగ్ కనిపించేటప్పటికి ఆ బ్యాగ్ తీయడం కోసం ఆ డోర్లు లాగటం, దానివల్ల ఏదో కొంత గీతలు పడ్డది అంతే, అంతకంటే ఏం మళ్ళా. ఇక్కడ ఏంటంటే పోలీసులు భద్రత కల్పించట్లేదు. మా అన్నకి ఏదైనా జరిగితే ఎవరు బాధ్యులు అని చెప్పి కొంతమంది సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. నిజంగానే పోలీసులు భద్రత కల్పించకపోతే ఉదయం నుంచి, నిన్న ఉదయం నుంచి వాళ్ళు వేసిన పోస్టులు ఏంటి? పోలీసులు కట్టుదిట్టంగా ఎక్కడికెక్కడికి ఆపేస్తున్నారు కార్యకర్తలని, ఏ వెహికల్ను కూడా ముందుకు రానియట్లేదు. వాళ్ళ యాక్చీ పేపర్లోనే, వాళ్ళ యాక్చీ ఛానల్లోనే, వాళ్ళ సోషల్ మీడియాలోనే పోలీసులు కట్టుదిట్టంగా ఉన్నారు, ఎక్కడెక్కడి నుంచో పోలీసులను తీసుకొచ్చారు, ముందుకు కదలనీయట్లేదు, మా నాయకులే వచ్చి పోలీసులను అడ్డుకొని కార్యకర్తలను అక్కడికి పంపిస్తున్నారని చెప్పి వీళ్ళే బాగా ఊదారు. మరి వీళ్ళు తోపులాట చేసుకొని డబ్బుల కోసం ఎగబడి క్వార్టర్ బాటిల్ కోసం, అన్నం ప్యాకెట్ల కోసం వీళ్ళు దన్నుకొని మరి పోలీసులను ఏమంటారు? ఎవరైనా సరే ఆ పార్టీ కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఆ పార్టీ కార్యకర్తలు అక్కడ ఉన్నప్పుడు పోలీసులు ఏం చేస్తారు? అక్కడికి వచ్చి అన్నం ప్యాకెట్ల కోసం డబ్బుల కోసం దన్నుకుంటుంటే పోలీసులు వచ్చి పక్కకి తీస్తారా? అది అక్కడ జరిగినటువంటి మ్యాటర్. కాకపోతే వీళ్ళకి పుట్టుకతోనే ఉంటుంది కదా, ప్రతి దాన్ని కూడా డైవర్ట్ చేసి అది తెలుగుదేశం పార్టీ మీదనో పోలీసుల మీదనో ప్రభుత్వం మీద ఎత్తేయాలనేది వాళ్ళకి పుట్టుకతోనే ఉంటుంది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ఇట్లాంటివి చాలా చేసినారు కదా గతంలో, కోడి కత్తి, వాళ్ళ చిన్న ఆయన మర్డర్ కేసు, తర్వాత గులకరాయి కేసు, ఇవన్నీ ఏంటంటే వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య. నిజాయితీగా రాజకీయం చేయాలని ఎప్పుడు అనుకోరు వాళ్ళు. దాన్ని మళ్ళీ వచ్చి ఇటు డైవర్ట్ చేసి మాకు భద్రత లేదు, ఈ ప్రభుత్వంలో మా అన్న ప్రాణాలకి రక్షణ లేదు, ఏదైనా జరిగితే ఎవరు జవాబుదారీ అని చెప్పి వాళ్ళ సోషల్ మీడియాలో పోస్ట్ వేసుకుంటారు. వాస్తవంగా అయితే ఐదు వందల రూపాయల డబ్బులు పంపిణీకి వచ్చిన తంట అది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.